CTV.
Chess ఉచిత శిక్షణ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని ZPTC వేముర్ల సంతోష్ తెలిపారు. టీబీజీకేఎస్ కార్యాలయంలో చెస్ కోచింగ్ క్యాంపును ప్రారంభించి మాట్లాడారు. చెస్తో మేధోశక్తి పెరుగుతుందన్నారు. జిల్లా చెస్ అసోసియేషన్ అధ్యక్షుడు సంపత్ కుమార్ మాట్లాడుతూ చెస్ క్యాంప్ ను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో చెస్ అసోసియేషన్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మల్రాజ్ శ్రీనివాసరావు, జిల్లా ఉపాధ్యక్షుడు బోగే ఉపేందర్, ప్రధాన కార్యదర్శి కల్పన, ఆర్గనైజింగ్ కార్యదర్శి సమ్మయ్య, కోశాధికారి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నిర్వహించడం, మీ అందరూ ఈ యొక్క శిక్షణ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవడం చాలా ఆనందకరం. మేమందరం కూడా ఒకప్పుడు చెస్ సంబంధించినటువంటి మన మిత్రుడు చెప్పినట్టుగా విశ్వనాథ్ ఆనందో, కోనేరు హంపో, ఒక అర్జున్నో మనం అనుకుంటా ఉంటాం. ఇంతకుముందు సార్ అన్నాడు, తమిళనాడులో చాలా మంది కూడా చెస్ క్రీడాకారులు తయారవుతారని. అక్కడి నుంచే మంచి మంచి మేధావులు తయారయ్యారు. కాబట్టి మేధావులు తయారు చేసేది ఏదంటే చెస్ క్రీడ. కాబట్టి మీ అందరూ కూడా గతంలో చాలామంది స్టూడెంట్స్ గోలేటి వాళ్ళు చెప్తా ఉంటారు, అంటే సార్ మన సంపత్ సార్ సంబంధించిన స్టూడెంట్స్ అందరూ కూడా నా క్లాస్మేట్సే. కాకపోతే వారికి ప్రత్యక్షంగా నేను స్టూడెంట్ కాకపోయినా కానీ అప్పుడు చాలామంది కూడా సార్ దగ్గరికి వెళ్ళి ట్యూషన్స్కి వెళ్ళి ఇంగ్లీష్ కానీ మ్యాథమెటికల్స్ కానీ చాలామంది గొప్ప గొప్పగా అంటే ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారు. కానీ ఇప్పుడు వారు ఈ విధంగా మీకు సాయం అందించడం చాలా సంతోషకరం. భవిష్యత్తులో మీరు ఏదో ఒక రంగంలో ఇప్పుడు తల్లిదండ్రులు కూడా చాలామంది కూడా ఎంకరేజ్ చేయాలి. ఈ వేసవిలో బయట ఎండకు తిరగకుండా మరి వారి యొక్క మెదడుకు పదును పెట్టినట్టుగా ఉంటుంది. కాబట్టి మరి మన మండల వాసులే కావచ్చు, జిల్లా వాసులే కావచ్చు, ఏ అయితే మరి సంపత్ సార్ గారు చెప్పినట్టుగా.
అప్పటి నుండి గతంలో కూడా జిల్లా జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా ఈ చెస్ గేమ్ గురించి ఇంట్రెస్ట్ తీసుకొని టోర్నమెంట్ పెట్టడం జరిగింది జిల్లా స్థాయి లోపల. అదేవిధంగా శిక్షణా శిబిరాన్ని కూడా గత సంవత్సరం నిర్వహించినాము. ఇప్పుడు కూడా అదేవిధంగా శిక్షణా శిబిరం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ఇది జూన్ 1 వరకు ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు ప్రతిరోజు నేర్పించబడుతుంది. పిల్లలందరూ కూడా ఆ సమయంలో హాజరయ్యి తమ క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. అదే కాకుండా చెస్ అనేది మెదడుకు మేత లాంటిది. వాస్తవంగా ఈ గేమ్ ఆడడం ద్వారా మన మెదడు ఆలోచన శక్తి పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కాబట్టి దీన్ని కష్టపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ఎంత ఏజ్ తోటి సంబంధం లేకుండా ఆడుకునే అవకాశం ఉంది. కాబట్టి చల్లని వాతావరణం లోపల మీరందరూ కూడా ఈ గేమ్ నేర్చుకొని మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.
CTV.